హాయ్ హలో అందరికీ. ఈరోజు వీడియోలో కార్తీక శుద్ధ ఏకాదశి విశిష్టతను గురించి, ఈ శుద్ధ ఏకాదశి రోజు చేసుకోవాల్సిన పూజా కార్యక్రమాల గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం కార్తీక శుద్ధ ఏకాదశి నవంబర్ ఒకటి శనివారంతో కలిసి వస్తుంది. పద్మపురాణం, దత్తపురాణం ప్రకారం అయితే ఈ శు కార్తీక శుద్ధ ఏకాదశి గురించి చాలా విశిష్టత కలిగిన రోజుగా చెప్తారు. ఈ కార్తీక శుద్ధ ఏకాదశికి విష్ణుమూర్తికి ప్రత్యేక సంబంధం ఉంది. అదేంటంటే ఈ రోజునే ముక్కోటి దేవతలందరూ వైకుంఠానికి చేరుకొని విష్ణు కీర్తనలతో విష్ణుమూర్తిని మేల్కొల్పుతారని పురాణాలు తెలియజేస్తున్నాయి. అందుకే ఈరోజు విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే చాలా మంచిదని చెప్తారు. ఎవరైనా సరే సప్త శనివారాల వ్రతం స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ఉన్నా కానీ ముడుపు కట్టి చక్కగా కార్తీక శుద్ధ ఏకాదశి రోజున స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా కార్తీక మాసం మొత్తం పూజ చేసుకోలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఈ ఏకాదశి నుంచి స్టార్ట్ చేసుకొని పౌర్ణమి వరకు ఈ ఐదు రోజులు పూ పూజ చేసుకున్నా సరే నెలంతా చేసుకున్న ప్రతిఫలం అయితే లభిస్తుంది. మరి కార్తీక శుద్ధ ఏకాదశి పూజ ఎలా చేసుకోవాలో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ ఏకాదశి రోజున ఖచ్చితంగా బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేచి సూర్యోదయానికి ముందే చక్కగా దీపారాధన అయితే చేసుకోవాలి. తులసి కోట దగ్గర పూజా మందిరంలో ఖచ్చితంగా దీపారాధన చేసుకోవాలి. ఇంకా దామోదరుడికి పూజ చేసుకొని నీళ్ళలో దీపాలు కూడా వదిలేసుకుంటే ఇంకా చాలా మంచిది. ఇంకా గుమ్మాల దగ్గర కూడా దీపాలు పెట్టుకోవాలి. నిష్టగా ఈ రోజంతా ఉపవాసం ఉంటే ఇంకా చాలా మంచిదన్నమాట. ఈ ఉపవాసం ఎలా చేయాలంటే వండిన ఆహార పదార్థాలు కాకుండా పాలు, పండ్లు మాత్రమే తీసుకొని కఠిన ఉపవాసం ఉంటే చాలా మంచిదనమాట. జీవితాంతం ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఇంకా తులసికోట దగ్గర దీపారాధన చేసుకుంటే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇంకా ఎవరింట్లోనైనా సరే తులసమ్మ లేనట్లయితే ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు తులసమ్మను నాటుకుంటే ఇంకా చాలా మంచిది. స్వయంగా ఆ లక్ష్మీదేవే ఇంట్లోకి ప్రవేశించినంత పుణ్యం లభిస్తుందన్నమాట. డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. ఇంకా ఈరోజు వెంకటేశ్వర స్వామికి పూజ ఎలా చేసుకోవాలంటే పూజా మందిరంలో వెంకటేశ్వర స్వామికి పీట వేసి చక్కగా పసుపు రాసి పిండితో శంకు చక్రాలు ఇంకా అష్టదళ పీట ముగ్గు వేసుకొని గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఆ గోవిందుడికి ఎంతో ఇష్టమైన తులసి దళాలతో మాలలు వేసి ఇంకా పూలతో చక్కగా అలంకరించుకోవాలి. గోవిందుడు అలంకార ప్రియుడు కాబట్టి ఎంత చక్కగా అలంకరించుకుంటే అంత మంచి వైబ్ వస్తుందన్నమాట. ఇంకా స్వామివారికి పిండితో దీపాలు చేసి ఆవు నెయ్యి వేసుకుని దీపారాధన చేస్తే ఇంకా చాలా మంచిది. ఈ పిండి దీపాలని బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ కొంచెం ఆవు నెయ్యి ఇంకా బెల్లం వేసి కలిపి ప్రమిదలు చేసుకుంటే చాలా మంచిది. ఆవు నెయ్యి మొత్తంగా పోయలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే నూనె పోసుకొని అందులో కాస్తైనా సరే ఆవు నెయ్యి వేసుకుంటే చాలా మంచిది.
ఇంకా ఈ పూజా సమయంలో విష్ణు సహస్రనామం కానీ గోవిందనామాలు కానీ చక్కగా చదువుకోవాలి. ఇవి చదవలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూ పూజని పూర్తి చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా ఇంట్లో ఆ విష్ణుమూర్తికి దీపారాధన చేసుకున్న తర్వాత సాయంకాలం శివాలయానికి వెళ్ళి దీపారాధన చేసుకుని బ్రాహ్మణులకు బియ్యం కానీ దీపం కానీ వస్త్రదానం కానీ చేస్తే ఇంకా చాలా మంచిది. ఈ విధంగా కార్తీక శుద్ధ ఏకాదశి రోజున విష్ణుమూర్తికి దీపారాధన చేసుకుని ముద్ద కర్పూరంతో హారతి సమర్పించి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకుంటే అకాల మృత్యు దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఆ విష్ణుమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని కూడా పొందుతాము. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడినట్లయితే ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ.